ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి రప్పించి ఉన్నావు. 66వ సంకీర్తన 12వ చరణం. ధ్యాన భాగమును చదువుచున్నాను. వినేవాళ్ళకి విచిత్రంగా ఉండవచ్చు, కానీ కష్టపడి సాధించినప్పుడే విశ్రాంతిగా ఉండగలం. ఇలా సాధించిన ప్రశాంతత తుఫాను ముందు అలుముకునే భయంకరమైన నిశ్శబ్దం లాంటిది కాదు. తుఫాను వెలిసిన తరువాత గిలిగింతలు పెట్టే మందమారుతం లాంటిది. కన్నీళ్ళంటే తెలియని భాగ్యవంతుడైన వాడు స్థిరంగా ప్రశాంతంగా ఉండలేడు. అతని గుణ స్వభావాలు పరీక్షకి గురికాలేదు. చిన్న విఘాతం కలిగినా దానిని తట్టుకోగలడో లేదో ఎవరికీ తెలియదు. సముద్రంలో గాలివాన ఎలాంటిదో తెలియని నావికుడు నిజంగా నావికుడు కాదు. వాతావరణం ప్రశాంతంగా ఉన్నంతకాలం అతను పనికి వస్తాడు. కానీ పెనుగాలి రేగినప్పుడు చుక్కాని దగ్గర ఉండవలసింది ఎవరంటే ఇంతకుముందు తుఫానులతో పోరాడి ఉన్నవాడే, తుఫానుల్లో ఓడబలాన్ని పరీక్షించి తెలుసుకొని ఉన్నవాడే. మొట్టమొదటిసారిగా శ్రమలొచ్చి పడినప్పుడు మనం కట్టుకున్న మేడలన్నీ కూలిపోతాయి. అల్లిబిల్లిగా అల్లుకున్న ఆశాలతలు తెగిపోతాయి. గాలివానికి నేలకూలిన తీగలాగా మన హృదయం కూలిపోతుంది. కానీ మొదటి విఘాతం నుండి తేరుకున్నాక మనం కళ్ళు పైకెత్తి చూసి దేవుడున్నాడు అని అనుకున్నప్పుడు చితికిపోయిన మన నిరీక్షణను మన విశ్వాసం లేవనెత్తుతుంది. దేవుని పాదాల దగ్గరికి ఎత్తిపడుతుంది. ఇలా ఆత్మవిశ్వాసం, శాంతి, క్షేమాలతో మన శ్రమ అంతమవుతుంది. జీవనంలో పెను తుఫాను రేగింది. జీవిత నౌక శ్రమల అలలకి అల్లాడింది. అంచనాలు కొట్టుకుపోయాయి. గుండె బాధతో నిండింది. ఆశ అడుగంటింది. చివరికి ఆయన కనులు తెరిచాడు. అంతా ప్రశాంతత పరుచుకుంది. అనుమానాల పెను తుఫాన్లు, భయాల గాలివానలు కలవరపరిచాయి. నడిపించే వెలుగు వెలవెలబోయింది. చీకటి రాత్రి చెరచెరా చిందులేసింది. చివరికి ఆయన కనులు తెరిచాడు. కృపాసూర్యుడు కోటి కిరణాలతో ఫక్కున నవ్వాడు. అగ్ని పరీక్షల్లో చెలరేగే దుఃఖంలో కృంగింది మానసం, నేల కొరిగింది. ఆవరించింది అంతా శూన్యం, నిస్పృహ. వెనుతట్టి ధైర్యపరిచేవారు లేరు. చివరికి ఆయన కనులు తెరిచాడు. సద్దుమణిగింది. ఆయనే దేవుడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆత్మీయ జీవితంలో కన్నీటి ప్రాముఖ్యత, కష్టాల యొక్క ప్రాముఖ్యత ఇదని వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభువా. వీటి ద్వారానే మేము ప్రశాంతత పొందగలుగుతామని చెప్పి ప్రభువా, అలాగున యాత్రా జీవితంలో మేము కష్టాల ఊబిలో నుంచి మేము ముందుకెళ్లే కృపాధన్యత మాకు దయచేయండి అయ్యా. దేవుడు ఉన్నాడు అని ఎప్పుడు నిరీక్షణ కలిగి ఉండే వారం ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమున ప్రభు ఎడారిలో సెలయేరు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. వారి కుటుంబాల్లో ప్రభా అయా మేలుతో ఆశీర్వాదంతో నింపమని వేడుకొంచున్నాం తండ్రి. దినదినము ఆత్మీయంగా అభివృద్ధి పొందే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవాలాగున ఈ దినమున తండ్రి క్రైస్తవ సంఘ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి, మెథడిస్ట్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బ్రదరన్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం. హెబ్రోన్ అసెంబ్లీస్ గురించి, ఫెలోషిప్ గురించి, బైబిల్ మిషన్ సంఘాల గురించి, పెంతెకోస్తు సంఘాల గురించి, ఇంకా అంతేకాకుండా తండ్రి అనేక విధాలైన శాఖలు ఉన్నాయి ప్రభావ. ఆయా శాఖలు అన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం. ఇండిపెండెంట్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం. అన్నింటినీ పేరు పేరు వరుసన దీవించి ఆ సంఘాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి అయ్యా. సంఘాల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం దయచేయండి అయ్యా. సేవకుల మధ్య ఐక్యత, ప్రేమ, సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సైతానుడు గర్జించి సింహాలే ఎవరిని మినుగుదునా అని చెప్పి చూస్తూ ఉంటుండగా ప్రభువా అయా కనికరంగా తండ్రి అందరూ కూడా తండ్రి ప్రార్థనా జీవితంలో ఎప్పుడు సంసిద్ధులుగా ఉండే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు. అలాగున ఒకానొక దినాన్ని నువ్వు తిరిగి వస్తావని శుభప్రదమైన నిరీక్షణ మేము అందరూ కలిగి ఉండే కృపాధన్యత మా అందరికీ దయచేయమని నజరేయుడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.